ఫ్లూ వ్యాక్సిన్ ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక సంవత్సరం పనిచేస్తుంది. ప్రతి సంవత్సరం కూడాను దీన్ని రిపీట్ చేయాల్సి ఉంటుంది. ఫ్లూ వ్యాక్సిన్ అడల్ట్ వ్యాక్సినేషన్లో పార్టే. అదేవిధంగా న్యూమోకోకల్ వ్యాక్సిన్, ఆర్ఎస్వి వ్యాక్సిన్స్ లాంటివి కూడా ఈ అడల్ట్ వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలో ఉన్నాయి. ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల serious viral infection, viral pneumonia ఇలాంటివి రాకుండా ఉంటాయి. అదేవిధంగా వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చిన తర్వాత బాడీ ఇమ్యూనిటీ తక్కువైపోయి ఇన్ఫెక్షన్స్ బాడీ అంతా కూడాను స్ప్రెడ్ అయిపోయి మెనింజైటిస్ కానీ లేదా ఆర్థరైటిస్ కానీ వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అలాంటివి రాకుండా, సీరియస్ అవ్వకుండా ఈ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఫ్లూ వచ్చిన తర్వాతే బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువైపోయి కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ తదుపరిగా వస్తూ ఉంటాయి. వాటిల్లో ప్రధానంగా నిమోనియా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో నిమోనియా ఇన్ఫెక్షన్స్ అనేవి సీరియస్, అవి లంగ్ ప్రాబ్లము లేదా బ్లడ్లో సెప్టిసీమియా అని లేదా బ్రెయిన్కి మెనింజైటిస్ ఇన్ఫెక్షన్ అని ఇలాగా సీరియస్ ప్రాబ్లమ్స్ చేసే అవకాశం ఉంటుంది. అలాంటి సీరియస్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలి అంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ బాగా తగ్గిపోతే ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గడం మూలాన ఇలాంటి సీరియస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కాబట్టే ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవాలి. యాన్యువల్గా ప్రతి సంవత్సరం సీజన్ మొదలవకన్నా ముందే తీసుకోవటం మంచిది. ప్రతి సంవత్సరం WHO వారు రికమెండ్ చేస్తున్న వైరల్ స్ట్రెయిన్స్ ఆ సంవత్సరానికి సరిపోను ఎలాంటి వైరస్ పొందుపరిచిన వ్యాక్సిన్ తీసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఆ వ్యాక్సిన్ ప్రస్తుతం అవైలబుల్గా ఉంది. ఇలాంటి వ్యాక్సిన్ తీసుకుంటే బాడీ ప్రొటెక్షను కనీసం 1 ఇయర్ ఉంటుంది. మళ్ళీ 1 ఇయర్ తర్వాత ఈ ఫ్లూ వ్యాక్సిన్ని రిపీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతి సంవత్సరం ఫ్లూ వ్యాక్సిన్ ప్రతి ఒక్కరూ తీసుకుంటే మంచిది. కాకపోతే రిస్క్ గ్రూప్స్ ఎక్కువగా ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కానీ నిమోనియా ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే రిస్క్ గ్రూప్స్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రిస్క్ గ్రూప్లో ముఖ్యంగా స్మోకర్సు, ఆల్కహాలిక్సు, డయాబెటిక్సు, అదేవిధంగా దీర్ఘకాలికంగా ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, హెల్త్ ప్రాబ్లమ్స్, అవి న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, cardiac problems, lung problems, asthma, COPD లాంటి ప్రాబ్లమ్స్, అదేవిధంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ లేదా క్రానిక్ డెబిలిటీ, అదేవిధంగా ఏజ్డ్ పర్సన్స్, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో ఉండేవాళ్ళు, ఇమ్యూనిటీ బాగా తక్కువైపోయి ఉన్న HIV లాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నవాళ్ళు, క్యాన్సర్ వచ్చిన వాళ్ళు, క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కూడా ఈ బాడీ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఈ ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.